SANGAREDDY జిల్లా అమిన్ పూర్ మునిసిపల్ పరిధిలోని పెద్ద చెరువు, శంబునికుంట చెరువు మరియు గోల్డెన్కి ప్రాంతాల్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటించారు. గత 9 రోజులుగా ధర్నా చేస్తున్న అమిన్ పూర్ చెరువు ముంపు బాధితులతో మాట్లాడారు. అనంతరం హెచ్ఎంటి కాలనీ, పద్మావతి నగర్ కాలనీలను సందర్శించారు. అనంతరం గోల్డెన్కి సమీపంలో ఏర్పాటు చేసిన విలేకర్ల సమావేశంలో మాట్లాడుతూ అమిన్ పూర్ పెద్ద చెరువు సుమారు 95 ఎకరాలు ఉండేదని కానీ అలుగులు మూసివేయడం జరగడంతో నీరు పోవడానికి విలులేక మా ప్లాట్స్ మునిగి పోయినట్లు సమాచారంతో పరిశీలించడం జరిగింది. ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి ప్రభుత్వ ఆదేశాల మేర చర్యలు చేపడతామన్నారు. తరువాత పద్మావతి నగర్ కాలనీ, గోల్డెన్కి హెచ్ఎన్టీ కాలనీలో పార్క్ స్థలం కబ్జా అయినట్లు ఫిర్యాదులు అందడంతో పరిశీలించామని వీటిపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటామన్నారు. శంభునికుంట పరిసర ప్రాంతాల్లో కబ్జా జరిగినట్లు ఫిర్యాదులు అందాయని విచారణ చేపట్టి సాధ్యమైనంత తొందరలో ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి తగిన చర్యలు చేపడుతామన్నారు.
అంత బాగా ఈ చెరువు అంతా వాసన వస్తుంటుంది. ఇది పెద్ద మార్కెట్ మ్యామ్.
మండే మండే మార్కెట్ పార్క్ ఉంది ఏమన్నా దీనికి?
కూడా
బండి
అది కొద్దిగా చేశారు సార్ అటు సైడ్.
ఓకే, ఈ బండి చేయడం వల్ల కొంతవరకు ఎంక్రోచ్మెంట్ ఆగి ఉంటుంది.
అంటే దాన్ని ఇది చెప్పే లాజిక్ ఏంటంటే సార్, అది కూడా దాంట్లో ఉంది కాబట్టి.
పెద్ద వర్క్షాప్ పెడుతున్నాము. రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్స్, ఈఎన్సీలు, టెక్నికల్ వాళ్ళందరితో కూడా ఈ ఇష్యూ కూడా రైజ్ చేస్తున్నాము. సో ఒక అంటే మీరు అన్ని కమాండ్ ఏరియా కనుక తగ్గితే కనుక దాని ఇరిగేటెడ్ ఏరియా తగ్గితే లేదా అర్బన్ ఏరియాస్లో స్లూయిస్ గేట్ బంద్ చేయొచ్చా అనేది క్వశ్చన్. గేట్ బంద్ చేయడం ఒక ఆస్పెక్ట్ అయితే దాన్ని వెళ్ళేటటువంటి ఛానల్ కబ్జా అవటం ఇంకొక రెండు. అక్కడ చూపిస్తాను. నోటీస్ ఇచ్చారా?
871
ఎవరు? ఇరిగేషన్
56 728.
ఎన్ని ఉన్నాయి స్ట్రక్చర్స్? ఎవరు ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చారా? టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఇచ్చారా? ఎన్ని ఉన్నాయి యాక్చువల్గా? ఎంటీఎల్ అటు నాగారం వైపు యాక్ట్ చేసాము. అండ్ కొన్ని చోట్ల ఇప్పుడు మన కూకట్పల్లి వైపు వస్తున్నాయి. ఇక్కడ కొంచెం ఓపెన్ స్పేస్ ఎక్కువ ఉంది, ఇక్కడ కాస్త ఎక్కువ ఇష్యూస్ ఇటు నుంచి వస్తున్నాయి. బట్ డెఫినెట్గా అన్ని చోట్ల నుంచి కూడా వస్తున్నాయి. బట్ మా ప్రధానమైనది ఏంటంటే ఈ రిట్రీవల్, దీంతో పాటు చెరువుల పునరుద్ధరణ అనేది మా మెయిన్ ప్రజల్లో ప్రధానమైన ఎజెండా ఇప్పుడు తీసుకున్నాము. సో నిన్న మీరు చూసింటారు, మేము లేక్స్ రివైవ్ చేయడానికి అది ముందు చాలా ఫస్ట్ ఫోకస్గా దాని మీద పోతున్నాము. ఆ లేక్స్ రివైవల్, నెక్స్ట్ దాంతోపాటు ఈ పార్కులు ఇట్లా ఇవన్నీ కూడా రివైవల్, రోడ్స్ కూడా ఏమైనా ఉంటే కనుక ఆక్రమితం అయితే కనుక వాటిని కూడా తీసుకుంటాం. ప్రధానంగా అసోసియేషన్స్ అక్కడ స్థానికంగా ఎక్కువ మంది ఇబ్బంది పడుతుంటే కనుక ఆ సమస్యల్ని ముందు ప్రయారిటీలో తీసుకొని మేము చేస్తున్నాం.
సార్, నిర్ధారించిన తర్వాత
అన్ని వాళ్ళు వచ్చారా, ఎందుకంటే వాళ్ళ వైపు నుంచి వాళ్ళు ఏమైనా పనులు ఉండొచ్చేమో కానీ వాళ్ళు వచ్చినా రాకున్నా కానీ ఎంక్వైరీ జరుగుతుంది.
అదే
హైదరాబాద్ ఎంక్వైరీ చేసినప్పుడు రేపు తప్పకుండా అందరూ భాగస్వాములు అవుతారు. ఇన్నాళ్ళు వచ్చారు, భాగస్వాములు అవుతారు. డెఫినెట్గా అందరం కలిసి సమిష్టిగా చేస్తారు. ఎందుకంటే ఇది పార్క్ అనేది ప్రభుత్వ, అది అంటే ఒక అందరి ల్యాండ్, అట్లానే చెరువు అనేది అందరి సమస్య అది. సో ఇది ఇక్కడ ఏది కూడా వ్యక్తిగతంగా ఇది హైడ్రా సమస్య లేకపోతే ఇరిగేషను లేకపోతే రెవెన్యూ టౌన్ ప్లానింగ్ అలా ఉండదు. అందరి సమస్య కాబట్టి గవర్నమెంట్ సమస్య. గవర్నమెంట్ పబ్లిక్ ఇంట్రెస్ట్ని ప్రొటెక్ట్ చేస్తుంది. పబ్లిక్ ఇంట్రెస్ట్ అంటే ప్రజాందరి ఇంట్రెస్ట్ను ప్రొటెక్ట్ చేసేటట్లు చేస్తారు.
అధికారులు చర్యలు సార్, ఇరిగేషన్ రామస్వామి గురించి సార్ బాగా ఆరోపణ బాగా విపరీతంగా వస్తుంది మీద.
ఫలానా ఎవరైతే అధికారులు ఇట్లా నిర్దిష్టంగా ఉన్నాయో తప్పకుండా వాళ్ళ మీద రేపు మాకు ఏదైతే ఎంక్వైరీస్లో ఎక్కడైనా వస్తే కనుక ప్రభుత్వానికి మేము డెఫినెట్గా
అదే ఎందుకు కూల్చివేత మీద ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు, కానీ అధికారుల మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు వాళ్ళ?
తప్పకుండా ఉంటాయండి. రేపు ఒకవేళ కనుక రేపు ఎంక్వైరీలో ప్రూవ్ అయితే కనుక ఆటోమేటిక్గా ఎవరైతే అధికారులు ఉంటారో వాడి మీద తప్పకుండా చర్యలు.
చెప్తున్నారు.
పార్క్ దాదాపు 1 ఎకరా దాకా పార్కు మాది కూడా, అంటే అది హైడ్రా పార్కులు ఈ ఓపెన్ స్పేసెస్ ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత కూడా హైడ్రా బాధ్యతగా ఉంటుంది. సో యాజ్ పర్ మా ఇచ్చినటువంటి అఫీషియల్ మ్యాండేట్ ప్రకారం సో దీంట్లో కూడా దాదాపు కొన్ని నెలలుగా ఇక్కడ మేము హైడ్రా కూడా ఇన్వాల్వ్ అయినారు. అండ్ ఇక్కడ గోల్డెన్ కీ వెంచర్స్ అనేవారు వాళ్ళు మా పార్కును ఓపెన్ స్పేసెస్ ఆక్యుపై చేశారనేటటువంటిది మా కంటెన్షన్ కూడా ఉండింది. సో దాని మీద కూడా సర్వేయింగ్ కూడా జరిగింది. అక్టోబర్ 16, నవంబర్ 5 కూడా సర్వేలు చేశారు. చేసిన తర్వాత we are waiting for the survey report. High court కూడా సర్వే చేసిన తర్వాత ఏదైతే కనుక దాన్ని కరెక్ట్గా డిమార్కెట్ చేసిన తర్వాత ల్యాండ్స్ దాన్ని బట్టి ఫర్దర్గా మీరు చర్యలు తీసుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. సో ఇది కనుక రేపు పార్కు అండ్ ఎట్లని ఓపెన్ స్పేసెస్ లేఅవుట్ అనేటటువంటిది నిర్ధారణ అయితే కనుక సర్వేలో డెఫినెట్గా చట్టపరంగా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. యాక్షన్ తీసుకొని మా పార్కుని మళ్ళీ రికవరీ చేసేదానికి కూడా మా వైపు హైదరాబాద్ వైపు నుంచి కూడా మేము తప్పకుండా పూర్తి చర్యలు తీసుకుంటాం. సో ఈ ఓపెన్ స్పేస్లో కూడా కొన్ని స్కూల్ బిల్డింగ్స్ కానీ ఇట్లా అవి ఉన్నాయి. దీంతోపాటు లేఅవుట్ సంబంధించిన వాళ్ళ ప్లాట్స్ కూడా ఉన్నాయి. అవి కూడా ఆటోమేటిక్గా వన్స్ మా ఏరియాస్ అన్నిటి కూడా ఇవన్నీ ఏదైతే హైదరాబాద్లో వచ్చేటటువంటి రోడ్స్ని, ఓపెన్ స్పేసెస్ని అండ్ అట్లనే ఈ పార్కుల్ని వాటిని ఎట్లయితే రిట్రీవ్ చేస్తామో ఆటోమేటిక్గా లేఅవుట్ సంబంధించిన వాళ్ళు కూడా రిలీఫ్ ఉంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. Thank you.
Sir, నా పేరు పివి.
ఊర్లో మున్సిపాలిటీ పరిధిలో కొన్ని మాకు వచ్చినటువంటి నిర్దిష్టమైన కంప్లైంట్స్ మీద మేము ఇక్కడికి రావడం జరిగింది. సో మా టీంతో పాటు ఇతర విభాగాలు అంటే ఇరిగేషను ఇంకా ఇతర డిపార్ట్మెంట్స్ వాళ్ళని కూడా మేము ఈ విజిట్లో వాళ్ళని కూడా భాగస్వాములు చేసి మేము ఇక్కడ ఫీల్డ్ ఎంక్వైరీ కోసం రావటం జరిగింది. సో దాంట్లో ప్రధానంగా ఈ అమీన్పూర్ పెద్ద చెరువు దాని యొక్క ఎక్స్టెంట్ గురించి కూడా అక్కడ స్థానికంగా చాలామంది వాళ్ళ కంప్లైంట్స్ ఉన్నాయి. సో ఆ చెరువు విస్తీర్ణం యాక్చువల్గా లేక్ మెమోయర్స్ ప్రకారము, అంటే ఒరిజినల్ రికార్డ్స్ ప్రకారం వారు చెప్పడం దాన్ని బట్టి అరౌండ్ 90-95 ఏకర్స్ ఉన్నాయని అంటున్నారు. బట్ ఇప్పుడు ప్రస్తుత విస్తీర్ణత వచ్చేసి దాన్ని దాదాపు 400 ఏకర్స్ అట్లా ఉన్నాయి. సో దాంట్లో అక్కడ కొంత ఏది వేర్లు అంటే అలుగులు మూసివేయటం, లేదా స్లూయిజ్లు మూసివేయటం, ఇవన్నీ దానివల్ల చెరువు విస్తీర్ణత పెరిగి చాలామంది లేఅవుట్స్, వేలాది మంది వాళ్ళ యొక్క లేఅవుట్ ఏదైతే ప్లాట్లు ఉన్నాయో అవన్నీ కూడా అవి మునిగిపోయినాయి అనేది వాళ్ళ కంప్లైంట్. సో దాని మీద తప్పకుండా మేము ఒక టెక్నికల్ బృందాన్ని కూడా దాన్ని ఎంక్వైరీ చేపిస్తాము. చేసి తర్వాత ప్రభుత్వంతో డిస్కస్ చేసి దాని మీద డెఫినెట్గా ఒక నిర్దిష్ట టైం లోపల మేము బహుశా ఒక 2-3 మంత్స్ లోపల దాన్ని ఖచ్చితంగా దాని మీద ఏదో ఒక దీన్ని ఒక రిజల్ట్ తోటి వస్తాము. అండ్ సెకండ్ ఇష్యూ వచ్చేసి తర్వాత ఇక్కడ చూసింది మన ఇక్కడ పద్మావతి కాలనీ లేఅవుట్ వారికి సంబంధించిన ఇష్యూ. అక్కడ కూడా కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. అక్కడ ఎక్స్ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు వారు ఎంక్రోచ్ అయ్యారనేటటువంటి కంప్లైంట్స్ మీద కూడా అక్కడ కూడా మేము వెరిఫై చేయడం జరిగింది, చేసాం. దానికి సంబంధించినటువంటి సర్వేయింగ్ కూడా జరిగింది. సో దాని మీద కూడా మేము డెఫినెట్గా ఒక అంటే లేఅవుట్లో ఉన్నటువంటి రోడ్స్, లేకపోతే అక్కడ పార్కులు, అండ్ అట్లనే అక్కడ ఇంకొక కాలనీ, ఇది మన వెంకటరమణ కాలనీ కూడా వారు కూడా పార్కు ఆక్రమించారని చెప్పేసి చెప్పారు. సో దాన్ని కూడా మేము డెఫినెట్గా దాన్ని ఎంక్వైరీ చేసి ఏదే కనుక ఒకవేళ ఆక్రమితం అయి ఉంటే కనుక దాని మీద డెఫినెట్గా చట్టపరంగా హైడ్రా యాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ తర్వాత కూడా ఇక్కడ శంభునికుంట దగ్గర కూడా వెళ్ళటం జరిగింది. అక్కడ కూడా ఆల్రెడీ ఎన్జిటీలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా కేసెస్ నడుస్తున్నాయి. సో దాంట్లో కూడా ఎఫ్టీఎల్లో పలు కట్టడాలు వచ్చాయనేటటువంటిది కూడా అది కూడా చెప్పారు. సో దాన్ని కూడా మేము చూస్తాము. సో అక్కడ టౌన్ ప్లానింగ్ వాళ్ళు చెప్పడం దాన్ని బట్టి చాలా స్ట్రక్చర్స్ వచ్చాయి. ఒకవైపు చెరువుని అంటే రెండు విధాలుగా చెరువుని డివైడ్ చేశారు శంభునికుంటని, మధ్యలో రోడ్డు వేసి ఒకవైపు బండుతోటి దాన్ని కొంత లిమిట్ చేయగలిగారు, కానీ ఇంకోవైపు పూర్తిగా ఆక్రమితం అవుతూనే ఉంది. సో దాన్ని కూడా మేము డీటెయిల్గా స్టడీ చేస్తాము. స్టడీ చేసి త్వరలో దాని మీద కూడా డెఫినెట్గా యాక్షన్ ఉంటుంది. అండ్ నాలుగోది ఇక్కడ ఈరోజు ఇక్కడ ఈ లేఅవుట్, ఈ పర్టికులర్ పద్మావతి కాలనీ, ఇది వెంకటరమణ కాలనీ లేఅవుట్, రైట్ సరే. ఇందాక నేను చెప్పింది హెచ్ఎంటీ కాలనీ లేఅవుట్, అక్కడ పార్క్ అనేది, రైట్. ఇది వెంకటరమణ కాలనీ లేఅవుట్, దీనికి సంబంధించింది కూడా వీళ్ళు కూడా కంప్లైంట్స్ ఉన్నాయి. సో దీంట్లో పార్కు ఉన్నది, పార్క్ దాదాపు 1 ఎకరా దాకా పార్కు.